Urea దేవుడు, అవును నిజంగానే కొడుకు రిసెప్షన్ క్యాన్సిల్ చేసి రైతుల యూరియా కొరకు రెండు కోట్ల విరాళం ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వార్త. నేను ప్రతిరోజు వార్తలు చదువుతుంటాను, అలాంటిది ఇది ఒక అద్భుతమైన వార్తగా మనము అభివర్ణించవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి చెక్కు అందజేసిన Miryalaguda MLA Laxma Reddy అంటూ కొడుకు రిసెప్షన్ క్యాన్సిల్ చేసి రైతుల యూరియాకు రెండు కోట్ల విరాళం అంటూ ఒక అద్భుతమైన అంశం. Miryalaguda ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తన కొడుకు బత్తుల సాయి ప్రసన్న వెన్నెల దంపతులు రిసెప్షన్ కోసం ఖర్చు చేయాలనుకున్న రూపాయలు రెండు కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్కు అందజేశారంటూ ఈ రకంగా మరి వాళ్ళ రిసెప్షన్ క్యాన్సిల్ చేసుకొని ఆ రెండు కోట్ల డబ్బులతో రైతులకు యూరియా బస్తాలు కొనియాలన్నటువంటి ఒక మంచి మనసుకి మరి మనందరం శుభాకాంక్షలు, ఆ జంటకి, కొత్త జంటకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇలాంటి సామాజిక స్పృహని మనలో కావాలి. ఎవరైనా తోటివారి ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఏదైనా ఎక్స్ట్రా ఖర్చులు ఉంటే దాన్ని తగ్గించుకొని ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే అంతకు మించి ఆ రిసెప్షన్ చేసుకుంటే వచ్చిన దానికంటే ఒక వంద రెట్ల సంతోషం వల్ల కలిగి ఉంటుంది. ఈ రకంగా మరి మనలో కూడా ఇలాంటిది ఉంటే తప్పకుండా మన తోటివారు, మన బంధుమిత్రుల ఆపదలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తే తప్పకుండా ఎదుటివారి మరి ఏదైతే వాళ్ళ ఇబ్బందుల్లో మనం పాలు పంచుకున్నాం అలా అవుతుంది తెలియజేసుకుంటున్నాను. Thank you K Girenderrao, Srigadha Rajanna Sircilla జిల్లా from Alwal, Hyderabad, India, K G R U S A Telugu vlogs. Thank you.